నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో సేనయార్ తుఫాను అలర్ట్ అన్నమాట. ఈ జిల్లాల్లో కుండపోత వర్షాలు. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా రాష్ట్రంలో వరి, పత్తి రైతుల్లో మరో తుఫాను గుబులు రేపుతుంది. గత నెల మెంతా తుఫాను నష్టం నుంచి తేరుకోక ముందే మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. తుఫాను ప్రభావంతో ఈ నెల 26వ తేదీ నుంచి కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అయితే అంచనా వేశారు. గురువారం మలక్కా సంధి దాని పరిసర ఉపరితల ఆవర్తనం అయితే ఆవరించి అయితే ఉందన్నమాట. దీని ప్రభావంతో శనివారం ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది. ఆ తర్వాత పశ్చిమ వాయువ్యంగా పయనించి ఈ నెల 24వ తేదీ కల్లా వాయుగుండంగా మారి దక్షిణ బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. తదుపరి 48 గంటల్లో పశ్చిమ వాయువ్యం పయనించే క్రమంలో తుఫానుగా మారి నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ తీరం వైపు రానుందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. తుఫానుకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సూచించిన సేనయార్గా నామకరణం అయితే చేయనున్నారు. అయితే ఈ విషయాన్ని ఐఎండీ అధికారికంగా ప్రకటించాల్సి అయితే ఉంది. గురువారం నాటి వాతావరణ పరిస్థితుల మేరకు ఈ నెల 24వ తేదీ నుంచి తమిళనాడులో వర్షాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ నెల 26వ తేదీ నుంచి 29 వరకు తొలుత రాయలసీమ, దక్షిణ కోస్తా, ఆ తర్వాత ఉత్తర కోస్తాలో వర్షాలు అయితే కురుస్తాయి. 26 నుంచి 29 వరకు పలు చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలియజేసింది. ఎక్కువగా రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కొన్ని మోడళ్లు కోస్తా రాయలసీమ మొత్తం వర్షాలు కురుస్తాయని మరికొన్ని మోడల్లో అంచనా వేశాయి. ఈ నెల 28వ తేదీకి దక్షిణ కోస్తా, దానికి ఆనుకొని ఉన్న రాయలసీమ జిల్లాలు, 29న అంటే నెల్లూరు నుంచి కృష్ణా జిల్లా, అదేవిధంగా రాయలసీమలో అనేక జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇస్రో వాతావరణ నిపుణులు అయితే ఒకరు తెలిపారు. ఉత్తరాదిలో చలిగాలుల ప్రభావం, బంగాళాఖాతంలో ఉపరితలం ఉష్ణోగ్రతల ప్రభావంతో తుఫానుపై ఉంటుందని మరో వాతావరణ నిపుణులు అయితే వివరించారు. తుఫాను కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశాలు ఉందని, అయితే సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు ఉత్తరాది నుంచి వీచే గాలి ప్రభావంతో చూపుతాయని చెప్పేసి అప్పుడు తీరం దాటే ప్రాంతంలో మార్పులు ఉంటాయని కూడా చెప్తున్నారన్నమాట. సో ఇక కోస్తా రాయలసీమలో అనేక ప్రాంతాల్లో ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. వరి, అదేవిధంగా పత్తి, ఇతర పంటలు రైతులు ఐఎండీ అప్రమత్తం చేసింది. కోతకు వచ్చిన వరిని నూర్పిడి కుప్పలు పెట్టుకోవడం చేయాలని సూచించింది. పొలాల్లో కుప్పలు భద్రపరచుకోవాలని చెప్పింది అనమాట. వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ధాన్యం తడవకుండా సురక్షితంగా విపత్తు నిర్వహణ సంస్థ ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లే రాష్ట్రంలో ఈ నెల 23 నుంచి 25 వరకు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణం అంటే కేంద్రం తెలియజేసింది. ఇవాళ రేపు పొడి వాతావరణం నెలకొంటుందని, రాబోయే 2 రోజుల్లో పలు చోట్ల ఉష్ణోగ్రత సాధారణ కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా ఉంటాయని చెప్పేసి ఆదిలాబాదు, జగిత్యాల, ఖమ్మం, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, ఇక నాగర్ కర్నూలు, నిజామాబాద్ కావచ్చు, సిరిసిల్ల, సంగారెడ్డి జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు 11 నుంచి 15 సెల్సియస్ డిగ్రీలు ఉంటాయని, మిగతా జిల్లాలో ఇక తక్కువగా 15 అంటే సెల్సియస్ నమోదవుతాయని తెలియడం జరిగిందనమాట.